హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని Subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇక మేమైతే ఫ్యామిలీతో అయితే ఈరోజు ఒక ఊరు వెళ్తున్నాం అనమాట. ఫ్యామిలీతో అంటే నేను, మా అత్తయ్య, మా తోటికోడళ్ళు, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, అత్తమ్మ అందరం కలిసి ఒక ఊరు వెళ్తే వెళ్తున్నాము. మార్నింగ్ వెళ్ళేసి మళ్ళీ ఎమ్మటి ఈవినింగ్ వరకు తిరిగి వద్దామని చెప్పేసి ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాం అనమాట. ఇక వెళ్ళేటప్పుడు అయితే చాలా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇక రోడ్డు పక్కన ఉన్న చిన్న చిన్న చెట్లను చూసి, ఆ ఇగురును చూసి మేమైతే చింత చెట్టు అని చెప్పేసి అనుకుంటున్నాము. చింత చిగురు తెంచుకోవాలి వచ్చేటప్పుడు ఎలాగైనా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాము. ఇక మొత్తానికైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫ్యామిలీతో అప్పుడప్పుడు ఇలా వెళ్తే చాలా సరదాగా అనిపిస్తుంది అనమాట. అలాగే ఈసారి మేము కూడా మా అత్తయ్య వాళ్ళు మా పిల్లలను కలిసి వెళ్తున్నాము. ఇది ఎండాకాలం కాబట్టి పొద్దుగాల మార్నింగే బయలుదేరాము. మళ్ళీ ఎండ కాకముందే రిటర్న్ వద్దాం అనుకున్నాము. కానీ ఈవినింగ్ వద్దామని చెప్పేసి మళ్ళీ మధ్యలో వేరే ఊరు వెళ్ళేది ఉండే, అక్కడ దిగేసి కొద్దిసేపు ఉండి ఈవినింగ్ రావచ్చులే అని చెప్పేసి డైరెక్ట్ ఆటో అయితే మాట్లాడుకొని బయలుదేరామన్నమాట.
ఆహా. ఆ?
ఎక్కడికి వచ్చినావు అప్పుడే?
ఇదే ఊరా ఇక?
ఇదే గోరికలపల్లి.
ఇదేనా?
ఆడ పంటలు ఇల్లు ఈడ పనికొస్తాడు నీ కొడుకు.
ఆహా.
ఇల్లు మిల్లే అందులో పనికొస్తాడు.
ఆ మిల్లులా?
మంచి పరిచయం అయిండు.
ఎవరు పనికొచ్చేది?
ఇదే సెంటర్, ఇది సెంటర్, మెయిన్ సెంటర్ గోరికపల్లి.
ఇది మెయిన్ సెంటరా? ఆహా, లోపలికి.
ఎందుకు మారే భయ సైడ్ తీసుకోవద్దు.
ఇక ఊరు దగ్గరికి అయితే వచ్చామన్నమాట. కానీ మధ్యలో మేము సూర్యాపేట నుంచి బయలుదేరాం కదా, అక్కడ ఏమన్నా కొనుక్కొని వెళ్దాం అనుకున్నాము. చిన్న పిల్లోడు అనమాట, తనకు పండ్లు గట్ల తీసుకుని వెళ్దాం అనుకున్నాము. కానీ అప్పుడు ఎవరికి గుర్తు రాలేదు. ఇక దారిలో ఏమైనా షాపులు ఉంటే తీసుకోవచ్చులే పండ్లు గట్రా అని చెప్పేసి అనుకున్నాము. ఏ షాపులు లేవు, పళ్ళ దుకాణాలు ఏమీ లేవు అనమాట. ఇక సర్లే అని చెప్పేసి ఆ ఊరు ముందు ఒక కిరాణా షాప్ అయితే ఉందన్నమాట. అక్కడనే ఆయన తీసుకొని వెళ్దాము అని చెప్పేసి అనుకొని ఇక్కడికి వచ్చాము. ఇది కూడా అంత పెద్దగా ఏం అందుబాటులో లేవు అనమాట. మామూలుగా కిరాణా షాప్ ఇది. ఇక చిన్నపిల్లలు తినేవి ఉన్నాయన్నమాట. బట్ మేము వెళ్తుంది కొంచెం వేరే పని మీద కాబట్టి పలకరించి వద్దామని చెప్పేసి వెళ్తున్నాం కాబట్టి ఒక స్ప్రైట్ బాటిల్ అయితే తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాము. ఎందుకంటే రీసెంట్గా మాకు తెలిసిన అతను ఒక అతను చనిపోతే వాళ్ళ ఫ్యా అంటే చాలా దగ్గర వాళ్ళు అనమాట. మా తోటికోడలు వాళ్ళ బిడ్డ వాళ్ళ మామయ్య అనమాట.
రీసెంట్గా తను చనిపోయాడు. ఇక ఫ్యామిలీని కలిసి మాట్లాడొద్దామని చెప్పేసి అందరం చూసొద్దామని బయలుదేరి వెళ్తున్నాం అనమాట. కానీ వచ్చే మార్గంలో మాకైతే ఏమి షాపులు అనేవి కనిపించలేదు. ఇక వాళ్ళ ఊరు వచ్చిన దగ్గర ఈ షాప్ అనేది కనిపించింది. ఇక సర్లే అని చెప్పేసి మా బుడ్డోడు ఉంటాడు అనమాట అక్కడ, మీరు చూసే ఉంటారు వీడియోలలో జాయిని. ఇక వానికైతే కొన్ని లాలీపాప్స్ అవి తీసుకుని ఒక స్ప్రైట్ బాటిల్ అయితే తీసుకున్నాము. ఇక మొత్తానికైతే తీసుకున్నాము, కానీ ఇక్కడ ఏమంత అనిపించలేదు. ఇక సర్లే అని చెప్పేసి స్ప్రైట్ బాటిల్ అది తీసుకొని మళ్ళీ రిటర్న్ అయ్యామన్నమాట.
వాళ్ళకి లాలిపాప్ తీసుకోరు కావాలంటే, ఆయన కూడా తీసుకోరు, చిన్నోడికి కూడా.
కలిసి వాళ్ళతో కొద్దిసేపు ఉండేసి మళ్ళీ అమ్మటే రిటర్న్ అయిపోయాము. కానీ అక్కడ వీడియో ఏం తీయలేదనమాట. ఇక రిటర్న్ అయ్యి వచ్చేటప్పుడు మాత్రం నేను చెప్పా కదా చింత చిగురు ఎవరన్నా కనిపిస్తే తెంచుకోవాలని. అలాగే మాకైతే దారిలో ఒక చింత చిగురు అనేది కనపడింది చెట్టు. ఇక ఆటో అయితే మేము ఆల్రెడీ మాట్లాడుకుని వచ్చాం కాబట్టి తను వెయిట్ చేశాడు. ఇక అందరం అయితే చింత చిగురు తెంచుకుందాం అని చెప్పేసి బయలుదేరాము. ఇక మేమైతే చింత చిగురు తెంచుకుందాం అని చెప్పేసి నేను మా తోటి కోడలు అందరం ఆతృతగా వెళ్ళాము. మా పిల్లలేమో చింతకాయల కోసం వచ్చారనమాట. ఇక చూడండి, మేమేమో చింత చిగురు తెంచుకుంటుంటే వాళ్ళేమో చింతకాయలు ఏరుకుంటున్నారు. మా చిన్నప్పుడైతే చెట్టు ఎక్కి మరీ చింత చిగురు తెంచుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు ఎక్కలేము కాబట్టి ఇలా కొమ్మలోంచి మరీ తెంచుకుంటున్నాము చింత చిగురు. ఈ పల్లెటూర్లలో అయితే ఈ చింత చిగురు అనేది చాలా ఈజీగా దొరుకుతుంది అనమాట ఊళ్ళల్లో. ఇక సిటీలలో దొరకదు కాబట్టి ఇలా మేము బయటకు వచ్చినప్పుడు ఇలా తెంచుకున్నాము. అదే మేము సిటీలో కొనాలంటే గింత గింత పెడతారు, యాభై రూపాయలు ముప్పై రూపాయలు అని చెప్తారు. ఇక అందుకనే వెళ్ళే దారిలో ఉంది కదా అని చెప్పేసి నేను మా తోటికోడలు అయితే కలిసి కోస్తున్నాము. మా పిల్లలేమో చూస్తున్నారు కదా చింతకాయలు అనేవి వాళ్ళు ఏరుకుంటున్నారు అనమాట.
ఏ చింత చిగురు తెస్తే రారా, చింతకాయలు ఏరుకుంటురా మీరు?
రారా మనిషా.
చింత చిగురు తెస్తే రారి. వీళ్ళు చింతకాయల మీద పడ్డారు. చింతకాయలు దీనికి చింత చిగురు వద్దా నీకు? వీడది
పిన్ని ఎగిరి తెస్తుంది.
రండి మరిగా. సరే
బారి బారిగా
మమ్మీ ఇట్రా.
చెట్టు వస్తూ ఉంటుంది అంటున్నాను.
అటు చూడు.
ఇట్రారి అమ్మ, ఇట్రా దగ్గరికి.
అమ్మే చింత చిగురు మంచిగా ఉంది, గిడ్డ తెంపకుండా తెంపుతారు మంచి తింటా.
ఓకే.
ఇక మొత్తానికైతే చింత చిగురు తెంచుకోవటం అయిపోయింది. మా పిల్లలు చింతకాయ ఏరుకోవటం అయిపోయింది. ఇక బయలుదేరి మళ్ళీ రిటర్న్ వస్తున్నాం అనమాట. ఆటో ఎక్కడానికి వస్తున్నాం.
ఇళ్ళనే చింత చిగురు అలానే గిట్ట చిగురు.
ఆటకే చింతకాయలు చింతకాయలు అయినా ఒకటే.
ఏందో
ఆహా. జేబులు వేసుకున్నా
కొన్ని మంచి
అన్నీ రాలే గాలికి.
ఈ చెట్టు మంచిగా ఉంది.
బాగా తెంచినాగా.
ఒక్కొక్కరు ఎంత చిగురు తెంచాము ఏంటి అని చెప్పేసి చూసుకుంటున్నాను అనమాట. మా అత్తయ్య ఏమో కింద పోకుండా మూట కడుతుంది చున్నీలు వేసి, ఎందుకంటే కవర్లు ఏం తీసుకెళ్ళలేదు మేము, అనుకోకుండా చింత చిగురు కోసుకున్నాం కాబట్టి ఇలా చున్నీలో ఉంచుకొని మూట కట్టేసుకుంటున్నాం అనమాట.
చింతకాయలు తింటే తీయకుండా ఉన్నాయి.
చలో మళ్ళీ రిటర్న్ అయ్యాము అక్కడి నుంచి. ఇక చింతకాయలన్నీ టేస్ట్ చేస్తున్నారు మా వాళ్ళు, ఎలా ఉన్నాయి, పుల్లగా ఉన్నాయా తీయగా ఉన్నాయా అని చెప్పేసి తెంచుకున్న చింతకాయలు అయితే టేస్ట్ చేస్తున్నారు.
పుల్లనే ఉన్నాయి.
ఈ చింతకాయలు చూడగానే ఎలకైతే పానం లేచి వచ్చిందనమాట. ఒకటే చింతకాయలు చింతకాయలు అని ఏరుకొని మరీ తింటున్నారు ఈ చింతకాయలని. ఈ మొత్తానికైతే మళ్ళీ దారిలో వస్తుండగా నకిరేకల్ కాడ ఆగామన్నమాట. అక్కడ మా తోటికోడళ్ళు ఉంటారు. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళి కొద్దిసేపు అయితే కొద్దిసేపు ఉన్నాం అనమాట. ఎండ బాగా కొడుతుంది కదా, కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని ఆడికొచ్చాము. వాళ్ళు డీసెంట్గా ఇల్లు కట్టారు కదా, చూసినట్టుగా ఉంటుందని చెప్పేసి ఇంటికి వచ్చాము. ఇక మా పండు అయితే మేము వచ్చామని చెప్పేసి థమ్స్అప్ తీసుకొచ్చి అందరూ పోస్తున్నాడు అనమాట గ్లాసులలో.
రంగుతుంది.
అందుకే చూడాలి.
నువ్వెవరు నువ్వెవరు?
పెద్దక్క అసలే. ఓ ఓ మీ మంత్ర మంత్ర జాలికరంతర.
ఎంత తాగదు.
ఇక థమ్స్అప్ తాగి కొంచెంసేపు రిలాక్స్ అయ్యి బయలుదేరే ముందు బయటకు వచ్చి చూడంగానే క్లౌడ్ బాగుందని చెప్పేసి బయట మా వాళ్ళు అయితే ఫోటో షూట్ పెట్టారనమాట. ఇక ఇటు మబ్బులు, ఇటు చెట్లు, బయట వాతావరణం బాగుందని చెప్పేసి ఇక ఒకరి తర్వాత ఒకరు అందరు ఫోటోలు దిగుతున్నారు. చూడండి ఈ ఫోటోలు ఒకరి తర్వాత ఒకరు ఎలా దిగుతున్నారు. మా వాళ్ళ ఫోటో షూట్ ఎలా ఉందో మీకు తెలుస్తుంది.
ఇద్దరు దగ్గర అమ్మ
కుట్టి కుట్టి పంపిస్తాను మరోసారి కుట్టి.
నువ్వు పెడుతుంది స్టైల్.
ఆ పిచ్చిలో లెక్కనే ఉన్నావు నువ్వు. అవతారం ఏంది, నువ్వేంది?
ఫస్ట్ వాళ్ళిద్దరిని తీసి సింగిల్ తర్వాత
వాళ్ళ లేదా కడకు కూకుంటావు పోయి ఆ కడకు పో మరి. అటైనా కడకి ఇటైనా కడకే
సపరేట్ తీయ అన్నట్టు ఒకటి.
బండ్లు ఎటు రావు.
మంచి ఏంద్రా కాదు మంచి.
ఈ వీడియో
నడుచుకుంటురా ఆగ్రా అట్టింది నడుచుకుంటురా పో. ఫోటోలు దిగా నడుచుకుంటే చూడు ఫోటోలు దిగు.
ఇవన్నీ చేసే అన్నం కూర్చుని పోయేదానికి వద్దంటే వద్దంటే
గింత వీడియో పెట్టి ఫోటో పెట్టాలి, మంచిగా మంచిగా వచ్చినట్టు అవుతుంది వీడియో. దాని మూలంగా నడుచుకుంటారా స్టైల్గా. ఆగాగు మళ్ళీ వెనక పో. ఓకే ఓకే ఓకే
అగో అయ్యే ఆ కోడి చక్కెర నాకు పనికిరావు.
దా
నోరు మొయ్యి, స్టార్గా నోరు మూసుకురా రాయిగా
రావట్లేదా?
స్ట్రక్ అయిందా?
నడుసు.
ఒక్క నిమిషం ఆగు.
రీస్టార్ట్ చేయి మళ్ళీ.
ఇక మా పండునైతే రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పామన్నమాట. ఫొటోస్ మంచిగా రావట్లేదు, నడుచుకుంటురా కొంచెం స్టైల్ మార్చు అని చెప్పేసి మూడు నాలుగు స్టెప్లు వేసుకొని మరి అటు ఇటు నడిపించానమాట. చూడండి ఎలా నడుస్తున్నాడో. ఇక కొన్ని ఫొటోస్ అయితే మా అత్తయ్యని కూడా దింపామన్నమాట. మా అత్తయ్య, మేము, మా తోటికోడలు అందరం కలిసి దిగాము. ఇక చూడండి ఈ ఫోటో దిగుతుంది మా అత్తయ్య అనమాట. ఈ పక్కన ఉంది నేను. అలా అందరం చూడండి ఎన్ని కెమెరాలతో ఫోటోలు తీస్తున్నారో మా అత్తయ్యని. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మరొకరితో కలుసుకుందాం ఫ్రెండ్స్.